జై శ్రీరామ్. How are you all? ఎలా ఉన్నారండి అందరూ? నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగున్నారని, ఇంకా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ నుంచి విజయవాడ ఇంద్రకీలాద్రి పైన వెలిసి ఉన్న దుర్గా అమ్మవారికి శాకంబరి ఉత్సవాలు జరుగుతున్నాయట, చూద్దామా? ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో ఇలా కాయగూరలతోటి అమ్మవారిని అలంకరించడం అన్నది జరుగుతూనే ఉంటుందిటండి. నాకైతే తెలీదు, నేను ఇప్పుడే ఫస్ట్ టైం నాకు ఈ వీడియోలు వచ్చిన తర్వాతే నాకు తెలిసింది ఇలా చేస్తారని. అందరం వెళ్ళలేకపోతాం కదా, ఇలాగా దర్శించుకోవడం కూడా చాలా అదృష్టంగా అనిపించింది. అది శుక్రవారం నాడు చాలా చాలా బాగుంటుంది గుడిలో అమ్మవారు. మీరు అందరూ వెళ్ళి ఉంటుంటారు. వెళ్ళకపోతే ఎవరైనా మిస్ అయితే మటుకు ఏదో టైంలో విజయవాడ దుర్గమ్మ గుడిని అయితే ఒక్కసారైనా జీవితంలో దర్శించుకోవాలండి. ఆ అమ్మవారిని చూస్తేనే అసలు మన కష్టాలన్నీ తొలగిపోయాయి అన్న ఫీలింగ్ వస్తుంది. ఇంకెక్కడ చూసాం కదా మనం, అలంకరణ ఎక్కువ ఆనపకాయలు రౌండ్వి, పొడుగువి, వంకాయలు, పళ్ళు, దొండకాయలు, మొక్కజొన్న పొత్తులు, ఆకుకూరలు, మొత్తం కాయగూరలు పళ్ళతోటి చాలా బాగా అలంకారం చేశారు. బయట కూడా ఇలా పందిర్లు లాగా వేసి అందులో కూడా అమ్మవారిని పెట్టి ఎంత బాగా డెకరేట్ చేశారో కదా. ఈ బత్తాయి పళ్ళు ఇవన్నీ తీసుకొచ్చి నిజంగా అంత చేయడానికి ఎంత టైం పట్టుంటుందో అనిపిస్తుంది నాకు. మనం వరలక్ష్మి వ్రతానికి డెకరేట్ చేయడానికే మన ఇంట్లో ఆ చిన్న దానికే మనం ఒళ్ళు హోనమైపోయింది అనుకుంటాం. అలాంటిది ఇంత మా పెద్దగా చేశారు అంటే ఎంతమంది మనుషులు దానిలో ఇన్వాల్వ్ అయి ఉంటారో అని అనిపించింది. నిజంగా చూడడం ఈరోజు నాకైతే చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది. మీరు కూడా సంతోషిస్తారని నేను ఇవాళ ఇది మీకు షేర్ చేస్తున్నాను. యాక్చువల్లీ నేను ఇంకో వీడియో ఏదో ప్రిపేర్ చేసుకున్నాను, అది పక్కకు పెట్టి ఈరోజే స్టార్ట్ అయింది కాబట్టి శాకంబరి ఉత్సవాలు ఎన్ని రోజులు ఉంటాయి అన్నది నాకు ఐడియా లేదండి. కనుక్కొని తెలిస్తే తప్పకుండా చెప్తాను నెక్స్ట్ వీడియోలో. సో చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా పోనీ వెళ్ళి కనీసం వాళ్ళైనా దర్శించుకుంటారు అన్న ఉద్దేశంతో ఇవాళ నాకు ఈ వీడియోస్ క్లిప్పింగ్స్ రాగానే మీకు ఈరోజే షేర్ చేస్తున్నాను. చాలా చాలా బాగా డెకరేషన్ అయితే చేశారు, చాలా ఆనందంగా అనిపిస్తుంది కదా. ఇది ఇలా ఎందుకు చేస్తారు ఏంటి అన్నది ఒకసారి పూర్తిగా తెలుసుకుని మీకు నేను వివరంగా తెలియజేయడానికి ప్రయత్నం అయితే తప్పకుండా చేస్తాను. ఇది మా ఇంట్లో వారాహి అమ్మవారిది పూజది మొన్నటిది. ఈవిడేమో కాకినాడలో బాల త్రిపుర సుందరి అమ్మవారిది. ఇప్పుడు మీరు చూస్తున్నది కొన్ని సంవత్సరాలుగా మా ఇంట్లో జరుగుతున్న వరలక్ష్మి వ్రతం ఎలా జరుపుకుంటున్నామో, మా అలంకారం ఎలా ఉందో మీరు చూస్తారని మీకు షేర్ చేస్తున్నానండి. దగ్గరలోకి వచ్చేసింది కదా మళ్ళీ శ్రావణ మాసం, సో ముందువన్నీ ఒకసారి షేర్ చేస్తున్నాను అనమాట.
ఇది లాస్ట్ ఇయర్ది మణిద్వీపం లాగా చేసాము. ఇది మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో అమ్మవారిని ఇలా కూర్చోబెట్టారు. ఇదండి ఈరోజు మా వీడియో. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే please like, share and subscribe to my channel Varahi World. Signing off for today folks. జై.